అందరికీ నమస్కారం అండి. ఇంతకాలంగా నా ఛానల్ని చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకొకసారి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీరు మీ కామెంట్ని తెలియచేయాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఒక అద్భుతమైన చిత్రంతో మీ ముందుకు వస్తున్నాను. ఆ చిత్రం టైటిల్ వచ్చి హార్స్ కాన్ఫరెన్స్. ఇది పోస్టర్ కలర్ పెయింటింగ్. దీని సైజ్ వచ్చి 15 inches into 22 inches. Horse అని ఇంగ్లీష్లో, గుర్రం అని తెలుగులో అంటారు. దీన్ని మన గ్రంథాల్లో అశ్వం అని సంబోధించారు. గుర్రానికి మన పురాణ ఇతిహాసాలలో చాలా ప్రాముఖ్యత ఉంది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రాజ్య విస్తరణకు అశ్వమేధ యాగం చేశాడు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుడు కురుక్షేత్రంలో అర్జునుడి రథసారథిగా గుర్రాలను తోలాడు. కలియుగంలో రాబోయే కల్కి అవతారంలో భగవంతుడు అశ్వారూఢుడు. అంతేకాక మనం నిత్యం దర్శించే ఆ ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడు 7 గుర్రాల రథం నడిపిస్తాడని, ఆ 7 గుర్రాలే ఇంద్రధనస్సు అని పురాణ కథనం. ఇక మన సైనిక మరియు పోలీస్ పరేడ్లలో కూడా అశ్వదళాలు ఉంటాయి. ఇక రేసులు, అదేనండి గుర్ర పందాలు జరిగే విషయం మనందరికీ తెలిసిందే. ఇది కాక ఒక 50-60 ఏళ్ల క్రిందట జట్కా బండీలు ఉండేవి. నగరాల్లోనూ ఊర్లలోనూ రోడ్లపై గుర్రె బండీలు విరివిగా కనిపించేవి. మరి ఇప్పుడు వాటి ఉపయోగం లేక గుర్రాలు కనుమరుగైపోతున్నాయి. అందుకని ఆ గుర్రాలన్నీ వాటి ప్రాముఖ్యతను తగ్గిపోయి సంఖ్యాబలం తగ్గిపోతున్నందుకు వాటి బాధను, సమస్యలను చర్చించడానికి ఒక మీటింగ్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అన్న ఒక ఊహాత్మక ఆలోచనకు చిత్రరూపం ఈ పెయింటింగ్. ఇలాగే మీకు ఏమైనా పెయింటింగ్స్ కానీ పోర్ట్రేట్స్ కానీ కావాలి అంటే నేను ఒక నెంబర్ ఇస్తానండి. దానికి మీరు ఫోన్ చేయండి. మీకు ఆర్డర్ మీద మేము తీసుకుంటాం. 9849937762. Thank you అండి.